హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా అండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాము. మొత్తం ప్రాసెస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. కరెక్ట్ కొలతలతో కరెక్ట్ ప్రాసెస్లో వీడియో మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. వీడియోనైతే స్కిప్ చేయకుండా మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అయితే కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నామండి. తర్వాత మసాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే బిర్యానీ స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇష్టం అండి, మసాలా తినని వాళ్ళు తక్కువ వేసుకున్నా పర్లేదు. మేమైతే దీనికోసం మసాలా కూడా ఫస్టే ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు మనము బిర్యానీ బాండీ అయితే తీసుకోవాలి. తీసుకున్నాక మనం కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ అయితే తీసుకున్నామండి. మేమైతే కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నాము, శుభ్రంగా కడిగి పెట్టుకున్నది. ఇప్పుడైతే ఫస్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నాము, ఉప్పుని, ఎందుకంటే ముక్కకు మంచిగా పడుతుంది, అలాగే నీసువాసన లేకుండా చేస్తుంది సాల్ట్ అనేది. అయితే ఇప్పుడు కారం కూడా వేస్తున్నాము. కారం సరిపడా అయితే తీసుకోండి. పసుపు కూడా వేసుకుంటున్నాము. స్పైసీగా తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే మీ ఇష్టం అండి, మీ ఇష్టం ఉన్నట్లు తగ్గించి కూడా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోనే ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను. ఇందాక దంచి పెట్టుకున్నటువంటి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసినాము. అలాగే ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా అవన్నీ కూడా మసాలా మీద వేస్తున్నాము. బిర్యానీ ఆకు, పువ్వు ఇవి కూడా పైన వేసినామండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. మంచి టేస్టీ అయిన బిర్యానీ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మంచిగా కడిగి పెట్టుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర ఆకులను వేస్తున్నాము. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నామండి. ఇది అయితే మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ అల్లం వేయడం మర్చిపోయినాము, ఇప్పుడైతే అల్లం వేస్తున్నాము. అల్లం కూడా నీసు వాసన రాకుండా ఉంటుంది. అల్లం పేస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. చూసారు కదా, ఈ మిశ్రమాన్ని మంచిగా మ్యారినేట్ అయితే చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి ముక్కకు పట్టేటట్టు. దీంట్లోనే కాస్త ఆయిల్ అయితే వేస్తున్నాము సరిపడా. ఎక్కువ ఆయిలే తీసుకుంటున్నాము, ఎందుకంటే గంజు కింద అడగంటకుండా మాడకుండా ఉంటుంది. చూసారు కదా, మంచిగా ముక్కకు ఇదంతా కారము, ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడైతే ఒక నిమ్మకాయను కట్ చేసి వేస్తున్నామండి. నిమ్మకాయ రసం వల్ల కూడా చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, దీనినైతే 1 అవర్ మ్యారినేట్ చేసుకుంటున్నాం మేమైతే. ఇష్టం, అప్పటికప్పుడు చేసుకున్నా ఏం కాదు.
ఇప్పుడైతే కాస్త పెరుగు అయితే వేసినాం. పెరుగుతోటే టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీకి. సరిపడా పెరుగు వేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా కలుపుతుండు మా మామయ్య అయితే చేస్తుండు బిర్యానీ అయితే సూపర్గా చేస్తాడు మామయ్య వంటలు. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పక్కకైతే మనం కలిపిన మిశ్రమాన్ని పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడైతే మనము రైస్ని ఉడికించుకోవాలండి. దీనికి సరిపడా వాటర్ అయితే తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే కొన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ వేసి ఫస్టే నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని అయితే దీంట్లోకి యాడ్ చేయాలి. మేమైతే కేజీ రైస్ అయితే తీసుకున్నామండి. చూసారు కదా, వాటర్ కొంచెము మసిలిన తర్వాత మనము రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ ఒక 70% కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. పలుకు పలుకుగా అయిపోయిందండి, రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ మిశ్రమంలో ఈ రైస్ని అంతా కూడా ఒక లేయర్లా వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చేసుకోవాలండి. చూసారు కదా, లేయర్ లాగా వేస్తున్నాము. దీనిపై నుండి ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాము. మా మామయ్య అయితే ఎస్ఎస్ అని అయితే రాసిండు, మా పేర్లు అన్నమాట. ఫుడ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం అండి. మీద నుండి నెయ్యి కూడా వేస్తున్నాము. చూడండి, పైనుండి కొత్తిమీర కూడా ఇట్లా చల్లుకోవాలి. ఇలా చేసి గాలి అనేది, ఎయిర్ అనేది బయటికి పోకుండా ఇట్లా టవల్ కానీ క్లాత్ కానీ సరిపడా ఏది ఉంటే దాన్ని ఇట్లా పెట్టుకొని గట్టిగా ఫిక్స్ చేయాలన్నమాట. దమ్ మంచిగా అవుతుంది అప్పుడే. బయటికి ఎయిర్ పోతే మంచిగా ఉడకదనమాట. అందుకే మంచిగా ఉడకాలంటే ఫస్ట్ మెయిన్ మనకు దమ్ చేసుకోవడమే. ఒక 40 మినిట్స్ మనం దమ్ చేసినామండి. చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. 40 మినిట్స్ అంటే ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి అన్నమాట, చిన్నగా. చూడండి, బిర్యానీ అయితే సూపర్ టేస్ట్తో రెడీ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. ముక్క కూడా చాలా మంచిగా ఉడికిందండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. అన్నీ కూడా సరిపడా సరిపోయాయి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో కామెంట్.